రైతులకంతా నమస్తేనా. ఇప్పుడు చూసుకున్నట్లయితే కనుక ఇది వాయిస్ ఓవర్ ఇస్తుంది. వీడియో అయితే తీసుకున్న రోడ్డింటి గ్యాలకు వచ్చేసి సరిగ్గా వినబడడం లేదు. కెమెరాగా నా మొబైల్ హీట్ వచ్చేసి సరిగ్గా కనబడలేదు. కెమెరా కానీ ఎక్కువ తీలా వీడియో కొంచెంగానే తీసా, ఒక నిమిషం అంత తీసిన. ఎక్కువ తీసేదానికి ఎండ నలభై పర్సెంట్ ఉంది కాబట్టి ఫోన్ హీట్ వచ్చేసింది. దానికోసమే వీడియో తీలా. చిన్న ఇన్ఫర్మేషన్ అంతే, ఇంకేం లేదు దీంట్లో. మనం యా రైతుని ఇంటర్వ్యూ చేయాలో, యా రైతుని ఏం అడగలేదు. చిన్న ఇన్ఫర్మేషన్ ఎంత మాత్రం ఉంది అని. మనం ఇప్పుడు కొత్తపల్లి రోడ్డు ఇంటి మల్లయ్యకొండ రోడ్డు పోతాం కదా, అంగిశెట్టిపల్లి దాకా వెళ్ళింటి ఇట్లా కొత్తపల్లి రోడ్డు ఇంటి ఇట్లా పోతే అంగిశెట్టిపల్లి చుట్టూరా చూసుకుంటే కనుక ఒక ఇంచుమించు ఒక ముప్పై ఐదు నుంచి నలభై ఎకరాలు ఖచ్చితంగా అనేది ప్లాంటేషన్ ఉందన్న. ఇది ఇన్ఫర్మేషను. ఇంతకు మించి ఇన్ఫర్మేషన్ అనేది లేదన్న. ఊరికే ఎందుకు టైం వేస్ట్ అనేది చిన్న అప్డేట్ ఏమేమి అక్కడ నడుస్తుంది. ఎక్కువ అయితే కన్నా ఇంకా కాయలు అనేది ఇంకొక ఇరవై రోజులు ముప్పై నెల రోజులు షాపులు వేయడం ఎక్కువ ఉన్నాయి. పేపర్ వేసినది అంతా తక్కువే, ఇప్పుడిప్పుడే వేస్తున్నారు. ఇంకా ఇంచుమించు నలభై ఎకరాలు అనేది ప్లాంటేషన్ అక్కడ ఉందన్న అంగిశెట్టిపల్లి గ్రామంలో. ఇది ఇన్ఫర్మేషన్. Okay, thank you. ఇట్లాంటి వీడియో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక టార్గెట్ అనేది మూడు వందల యాభై వెయ్యి లైక్లు పెట్టాను, ఎంత మాత్రం సపోర్ట్ చేస్తారని చూద్దాం. Okay, thank you.